హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మాడపల్లి విలేజ్లో అయితే ఇక్కడ మనకైతే పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే హెచ్ఎఫ్ క్రాస్లు అండ్ ఆ ఫస్ట్ లొకేషన్ కూడా ఉన్నాయన్నమాట. రెండు తరపులు అయితే చూడొచ్చు. మనకైతే ఫస్ట్ అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. అండ్ అరవై ధరలు అయితే యాభై ఐదు వేల నుంచి మనకి ఇక్కడ అయితే అండ్ ఎనభై వేల వరకు అయితే ఉన్నాయన్నమాట. ఎనభై తొంభై వేల వరకు అయితే ఉందన్నమాట. ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. అన్న మీ పేరేం పేరన్నా?
నా పేరు ప్రకాష్ రెడ్డి అన్న.
ఏ ఊరు అన్న ఇది?
మస్జిద్ మామిడిపల్లి.
మస్జిద్ మాడిపల్లి. మనకు వచ్చేసి మనకి ఇది షాద్నగర్ నుంచి ఎంత వస్తాను ఇక్కడ?
షాద్నగర్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు, సరదనగర్ నుంచి కూడా ఎనిమిది కిలోమీటర్లు అన్న.
ఓకే, మనకి ఇప్పుడు మీ దాని ఎన్నో ఎన్ని ఆవులు లోడ్ నేను?
ఇలా తొమ్మిది వచ్చినాయన్న.
తొమ్మిది వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే తొమ్మిది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఇంకా కొన్ని ఆవులు అయితే అడిగేస్తారు అనమాట లోపలికి వెళ్ళి. మనకి ఇక్కడ అయితే వచ్చేస్తాయి అనమాట. మనకి ఇది ఇప్పుడు ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా మీ తానా?
ధరలు చూడన్నా యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు వరకు ఉన్నాయన్న.
యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు వరకు అయితే ధర ధరలు అయితే ఉన్నాయి. ఇప్పుడు చూడాలి ఉన్నాయి, పాలిచ్చేటివి ఉన్నాయన్న?
రెండు పాల ఆవులు ఉన్నాయన్న, ఏడు సూడు ఆవులు ఉన్నాయి.
ఏడు చూడాలి ఉన్నాయి. ఓకే, ఫస్ట్ అయితే ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి ఫ్రెండ్స్. చూడొచ్చు, ఆవులు అయితే ఇక్కడే ఉన్నాయి. ఫస్ట్ గురించి చెప్పండి అన్న.
రెండు వన్లు ఉందన్న లేగ, తొలసూరు లేగ,
రెండు పళ్ళు ఉంది. తొలచూరులా. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
చెప్పు రాసు. మనకు వచ్చేసి మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీకే ఉందన్న, ఒక వారం రోజులు ఉంటుంది అన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న? ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకు డెలివరీ
ఆవులు ఒక గంట సేపు అయిందన్న, వాటర్ బోటర్ ఏ తాగలేము.
అంటే లోడ్ దిగా ఫ్రెండ్స్.
లోడ్ది గంట సేపు అవుతుందన్న.
ఇక్కడ చూసారా, మనకైతే లోడ్ అయితే దిగి గంట సేపు అయితే అవుతుందంట మనకు వచ్చేసి. దీని పొడుగు ఇంకా అట్టర్ చూడండి మనకు వచ్చేసి. మనకి ఇది ఎంత సమయం పెట్టుకోవచ్చా డెలివరీకి? వన్ వీకా? దీని అయితే మినిమం ఒక అంటే అది పచ్చిత తరపా ఇది.
ఫస్ట్ తొలసూరు లేగ
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే పచ్చిత తరప అంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే చూడ చూడొచ్చు పళ్ళు కూడా. ఓ
రెండే వన్
మూడు పళ్ళనా?
మూడు పనులు, ఒకటి రెండు మూడు.
అదే అదే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు దీని అయితే పాలైతే చెప్పడానికి రాదన్న?
పూటకి ఎంత తక్కువ తక్కువ ఇస్తున్నా పూటకి ఐదు లీటర్ తక్కువ మీద, రోజు మీద పది లీటర్ తక్కువ మీద,
ఐదు లీటర్లు, ఒక్క రెండు పూటలు కలిసి పది లీటర్లు.
పది లీటర్.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే దీని పొడుగు పొడుగు కూడా అండి. అండ్ ఇది ఏం బ్రీడ్ అన్న?
కన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం.
హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుందన్న.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తే మనకు ఏంటంటే అదే చూడొచ్చు ఫ్రెండ్స్.
మంచిగా ఉందన్న తరపు, నిదానం ఉంది.
ఇంకా అట్టర్ కూడా చూడండి. మనకి దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
దీని రేట్ చూడన్నా చెప్పు డెబ్బై వేలు చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ వ్యాపారం ఏది వద్దంటే అరవై వేలకి ఇస్తాను ఫైనల్.
అరవై వేలకి డైరెక్ట్ మొత్తం final rate.
Final rate ఇక
Okay friends, చూసినారా మనకైతే బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
రెండు వందల ఏ మీన లేదన్నా, ఇదే తొలసూరు లేక
ఓకే, మనకి ఇది ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు.
వన్ వీక్ టైం వరకు.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే నెక్స్ట్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోండి అన్న. సెకండ్ హాఫ్ గురించి చెప్పండి అన్న.
ఇది కూడా తొలసూరుది ఉంటుంది అన్న, ఫస్ట్ అవుతుంది.
ఇది కూడా పచ్చిదా? ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది క్రాస్ వస్తుంది అన్న, హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది, మంచి బ్రీడ్ లాగా అన్న, హెచ్ఎఫ్ క్రాస్ లాగా మంచి బ్రీడ్.
హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ క్రాసా? ఓకే, మనకి ఫ్రెండ్స్
ఇది ఒక నాలుగు పండ్లు ఉందన్న, ఇది రెండు పండ్లు పోయి ఇంకా రెండు పండ్లు వస్తున్నాయన్న.
నాలుగు పండ్లు. ఓకే, నాలుగు పండ్లు ఫ్రెండ్స్ చూసినారు మనకైతే నాలుగు పండ్లు అనమాట.
చూడండి నాలుగు పండ్లు,
ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఇప్పుడు మనకి ఇది డెలివరీ సమయం ఇది కూడా వన్ వీక్ పెట్టుకోవాలా?
ఒక వన్ వీక్లో ఉంటుంది అన్న.
ఇది కూడా వన్ వీక్ అంట ఫ్రెండ్స్. మనకైతే డెలివరీ సమయం అయితే మనకు దీని అయితే మినిమం ఇక దాని తీరు పెట్టుకోవచ్చా పాలు?
పూటకు ఐదు ఆరు లీటర్ తక్కువ ఏమి లేదన్న ఈ తరపు కూడా.
ఓకే, మనకి పది లీటర్లా?
మంచి తరపులు అన్న, పది ఈత- ఒక ఐదు ఐ- ఐదు ఆరు ఈతల దాకా ఆవులు కొనాల్సిన అవసరం లేదన్న రైతులు.
ఓకే.
ఎవరు తీసుకున్న ఒక ఐదు ఆరు ఈతల దాకా పనికి వస్తాయన్న. రెండు రెండు లే- రెండు వన్లు అది ఉంది, నాలుగు వన్లు ఇది ఉంది లేగలతో వస్తున్నారు మంచి మెయింటెనెన్స్ అన్న.
ఓకే, మనకు మెయింటెనెన్స్ చేసేది ఇప్పుడు ఏంటంటేనా ఇప్పుడు ఏంటంటే మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుందా పాలు ఇది?
మెయింటెనెన్స్ బట్టి ఉంటాయన్న.
ఓకే, మనకి
ఎంత కాదన్నా, ఎంత అడ్డగోలుగా మెయింటైన్ చేసినా ఆ పూటకి ఐదు ఐదు లీటర్ తక్కువ అయితే ఏమి అన్న.
ఇది
ఆ, పొలాల మీద మంచి మేష వస్తాయి.
ఓకే, మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇప్పుడు దీని ధర ఏం చెప్తారన్న?
ఇది కూడా సేమ్ రేట్ వస్తుంది అన్న. చెప్పు డెబ్బై వేలు చెప్తున్నా.
ఓకే, అరవై వేలకి ఇది కూడా.
ఫైనల్ రేట్ అరవై వేలకి ఇచ్చేస్తుంది. ఫైనల్.
నేను చూసినా మనకైతే ఇది కూడా పచ్చి తరపు అంట మనకు వచ్చేసి చూడొచ్చు. ఇక దీని వెనకాల అట్టర్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. ఇంకా వన్ వీక్ అయితే టైం పెట్టుకొని డెలివరీ సమయం అయితే. ఇక ఫస్ట్ అయితే మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి, చూడొచ్చు. నా మూడో గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది.
ఓకే,
ఇది జెర్సీ క్రాస్ వస్తుంది అన్న.
Jersey cross డెలివరీకి.
ఒక పదిహేను రోజులు టైం ఉంటుందన్న డెలివరీకి.
ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఇది ఈసారి ఆరు పండు ఉందన్న ఇది.
ఆరు పనులు అంటే సెకండ్ లాక్టేషన్ కదా?
ఆరు పండు ఉంది. సెకండ్ సెకండ్ లాక్టేషన్ ఉంటుందన్న.
ఓకే, సెకండ్ లాక్టేషన్ అవునా ఫ్రెండ్స్, మనకు చూడొచ్చు. మనకైతే ఇప్పుడైతే లోడింగ్లు అయితే వచ్చినాయి అనమాట ఉన్నాయని. ఇప్పుడు ఏంటంటే ఓకే, ఇప్పుడు ఎంత సమయం అవుతుందా లోడింగ్ దిగి?
మంచి సైజ్ కావన్నా. ఇది ఒక రెండు గంటలు అవుతుందన్న అంతే. వా- వాటర్ తాగలేవు, సల్వా పడ్డది.
ఓకే,
కడిగి తెచ్చిస్తున్నా వీడియోలో అంతే.
అదే అదే మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ సమయం ఎంత ఎంతవరకు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్?
ఒక పదిహేను రోజులు టైం ఉంటుంది అన్న.
ఇక్కడ చూసినా మనకైతే డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. మనకి ఇప్పుడు అయితే మనకి దీని అయితే మినిమం పాలసీ పసి చెప్పండి అన్న.
ఇది పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది అన్న.
ఆరు నుంచి ఏడు మధ్యలో అంటే ఏడు ఏడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు.
క్రాస్ ఆవన్న, రోగం నొప్పి రాదన్న.
Jersey cross.
Jersey cross, రోగం నొప్పి రాదు, గట్టి ఆవన్న.
ఓకే ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే పూటకైతే ఏడేళ్ళు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు మెయింటెనెన్స్ బట్టి ఉంటారు అన్నమాట. మనకైతే చూడొచ్చు, ఇంకా లెటర్ చూడండి. ఇంకా డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే వన్ వీక్ ఎనిమిది రోజులు అయితే పెట్టుకోండి.
పది రోజులు పెట్టుకోండి అన్న టైం.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్. మనకి దీని ధర ఏం చెప్తారన్న?
దీని ధర చూడన్నా, చెప్పుడు డెబ్బై రెండు వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేటు వ్యాపారం ఏది ఉంటే ఏదంటే అరవై నాలుగు వేలకి ఇస్తాను.
అరవై నాలుగు అరవై నాలుగు వేలకైతే ఇస్తారంట ఫ్రెండ్స్.
అరవై నాలుగు.
చూడొచ్చు మనకైతే.
ఇవాళ వచ్చిన లోడ్ అన్నీ మంచి రీజనబుల్ రేట్లే ఉన్నాయన్న, పెద్ద హెవీ రేట్లు ఏం లేవు.
ఓకే,
మంచి ఆ- ఆవులు ఆవులు కూడా మ- బాగానే ఉన్నాయి, రేట్లు కూడా రీజనబుల్ ఉన్నాయన్న.
అదే
అంత ఎక్కువ రేట్ ఏం లేవన్న మనం.
అదే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే జెర్సీ క్రాస్ అంట. మనకైతే దీని కథ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఈసారి థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న ఇది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, మనకైతే థర్డ్ లాక్టేషన్ హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది డెలివరీ అయిందా అన్న?
ఇది డెలివరీకే ఉందన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఇంకొక వన్ వీక్ ఉంటుంది అన్న.
One week.
One week.
Friends చూడొచ్చు, మనకైతే డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే పెట్టుకోమంటారు అన్న అన్న వాళ్ళు అయితే. మనకి ఇప్పుడు ఏంటంటే హెచ్ఎఫ్ క్రాస్ అంట దీనికి. మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
ఇది పూటకు ఐదు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది అన్న.
ఐదు నుంచి ఏడు మధ్యలో అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. చూడొచ్చు, దీని పొడుగు నరాలు చూడండి, మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఇంకా లెటర్ చూడండి. అంటే అది డెలివరీ సమయం చెప్పండి అన్న, ఎంతవరకు పెట్టుకోవచ్చు?
డెలివరీకి వన్ వీక్ ఉంటుంది అన్న.
One week. దీని ధర ఏం చెప్తారు అన్న?
ఇప్పుడు డెబ్బై రెండు వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది కూడా అరవై రెండు వేలకు వస్తుంది ఫైనల్.
అరవై రెండు వేలు. ఇది థర్డ్ లొకేషన్ కదా?
Third lactation.
Okay, చూడొచ్చు చూడండి. మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట. డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే పెట్టుకోండి. దీని అయితే అయితే మనకు ఏడెనిమిది వరకు పెట్టుకోవచ్చా?
అనా పూటకు రోజు మీద పద్నాలుగు పదిహేను వరకు తక్కువ ఏడెనిమిది.
ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు? అదే ఏడు ఎనిమిదా? ఏడు ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూడొచ్చు, మనకైతే లోడింగ్ అయితే ఇప్పుడు వచ్చిందనమాట. రెండు గంటలు అవుతుంది అట్లా అని చెప్పేసి ఆవులు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉందన్న ఈసారి థర్డ్ లాక్టేషన్.
వినడానికి ఉంది ఇది ఇప్పుడు డెలివరీ అయితే.
డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఇది ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఒక వారం రోజులు పడుతుంది అన్న. మంచి అటర్ చేస్తుంది.
ఓకే, మేము చూడొచ్చు. మనకైతే అట్టర్ ఇంకలా చూడండి.
వారం రోజులు లోపలే ఉంది.
మనకి దీని అయితే పాల చెప్పచ్చు చెప్పను అన్న.
పూటకి ఏడు ఎనిమిది, రోజు మీద పదిహేను పదహారు లీటర్ తక్కువ మీద అన్న.
ఏడు ఎనిమిది రోజు మీద పదిహేను పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు.
జాతి ఎయిటీ పర్సెంట్ హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
ఓకే, మనకైతే పదిహేను పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే రోజు మీద అయితే మనకి చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
దీని రేట్ చెప్పడు ఎనభై వేలు చెప్తున్నానా, ఫైనల్ రేట్ డెబ్బై వేలకి ఇస్తాను
ఓకే, డెబ్బై వేలకు. ఫ్రెండ్స్ చూసినారు మనకైతే ఇది బ్రీడ్ అన్నా?
అన్నా.
బ్రీడ్ ఏం బ్రీడ్?
హెచ్ఎఫ్ వస్తుందన్న, ఎయిటీ పర్సెంట్ హెచ్ఎఫ్ వస్తుంది.
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే హెచ్ఎఫ్ ఇస్తా ఉంటా ఫ్రెండ్స్.
బాబాయ్
మనకి చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. అండ్ మనకైతే ముంగల చూపిస్తారండి. అదైతే ఈ విధంగా అవుతుంది అనమాట.
ఏంనేమన్నా నేను
ఇది లోడింగ్లో అయితే ఇప్పుడైతే వచ్చిందనమాట. మనకైతే రెండు గంటలు అయితే అవుతుంది లోడింగ్ దిగి. చూడొచ్చు, పొడుగు చూడండి, శనకట్టు చూడండి. ఇప్పుడైతే అడిగారు అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి మళ్ళీ. నెక్స్ట్ షాప్ కొత్త అయిపోనా?
వినడానికి ఉందన్న ఇది.
ఓకే
ఆల్రెడీ ఇది ఆవు సెల్ అయిపోయింది ఫోన్లోనే.
ఓకే,
పర్సన్ జనగాం, జనగాం ఇటుకెళ్ళి రెండు వందల కిలోమీటర్లు ఫోన్లోనే చూసుకున్నాడు.
జనగాం రెండు వందల కిలోమీటర్లు. ఓకే,
పూటకు ఎనిమిది తొమ్మిది ఎక్స్పెక్టేషన్ అన్న.
ఇది ఇది ఏం బ్రీడ్ అనేది?
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న, ఎయిటీ పర్సెంట్ అన్న.
హెచ్ఎఫ్ బ్రీడ్. మనకి ఎన్నో లొకేషన్ ఉంటుందన్న? ఎన్నో లొకేషన్ ఉంటుంది?
ఈసారి సెకండ్ లాక్టేషన్ ఆరు పనులు ఉంది,
సెకండ్ లొకేషన్ అంటే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి చూడొచ్చు. దీని పొడుగు చూడండి, అండ్ పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ చూపిస్తారండి.
ఆరు పనులు.
ఇక ఆరుపండ్లు ఫ్రెండ్స్ చూసినారు కదా. మనకి ఏంటంటే ఇది దీని అయితే పాల షేప్ అని చెప్పాను.
ఇది మంచి మెయింటెనెన్స్ చేస్తే, రైతు మంచి మెయింటైన్ చేస్తే పూటకు ఎనిమిది తొమ్మిది లీటర్ తక్కువ అయితే మిల్లదన్న.
ఎనిమిది తొమ్మిది పూటకా?
నేను పూటకు పదహారు లీటర్లకు
పూటకి ఎనిమిది పదహారు లీటర్లు పెట్టుకోవచ్చు. పదహారు పదిహేడు పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే.
ఆ కూడా రీజనబుల్ రేట్కే ఇచ్చేసినాను.
ఇంకా అదే ఎంత అన్నా?
అరవై ఎనిమిది వేలకి ఇచ్చినాను, అరవై ఎనిమిది వేలు.
అరవై ఎనిమిది వేలు. ఇది third location?
Second lock third lactation ఉంటుంది.
థర్డ్ థర్డ్ లొకేషన్ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ కొంచెం ముందుకెళ్ళనా? చూసినారు కదా, అదే ఇంకా అట్టర్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
కాకపోతే ఒక వారం పది రోజులు టైం ఉంటుంది.
రేట్ అయితే అరవై ఎనిమిది వేల.
సిక్స్టీ ఎయిట్ సెల్ అయిపోయింది, సిక్స్టీ ఎయిట్ అరవై ఎనిమిది వేలకు అమ్మేసాను.
ఓకే, అమ్మేసిందంట ఫ్రెండ్స్. మనకు చూసినారు మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. చూడొచ్చు మంగళ ఈ విధంగా.
మంచి సైజ్ అవన్నా, వేరే డైరీ ఫామ్ కాడిపోతే ఎవరు ఎనభై వేలకు తక్కువ.
అదే అదే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇప్పుడు కూడా అండి వెనకాల అట్టర్ చూడండి. అన్న నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది.
ఓకే ఫ్రెండ్స్ చూసారా, ఒకసారి అయితే ఇప్పి నడిపిద్దాం ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది కదా మనకి. ఇప్పుడు ఏంటంటే థర్డ్ లొకేషన్, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంటే ఫ్రెండ్స్.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న ఈసారి. థర్డ్ లాక్టేషన్
మనకైతే లోడింగ్ అయితే ఇప్పుడే దిగింది, రెండు గంటలు అయితే అవుతుంది అనమాట మనకైతే లోడింగ్ దిగి. మనకి ఇది అన్న, మనకి ఇది ఏం రేట్ అన్న? ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది మనకి.
హెచ్ఎఫ్ ప్రాసెస్ వస్తుంది అన్న.
ఇప్పుడు డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
ఇప్పుడు మీ తానున్నాయి మొత్తం డెలివరీకే ఉన్నాయన్న?
అన్ని డెలివరీ ఆవులు ఉన్నాయన్న. ఒకటి ఒకటి రెండు ఆవులు పాలు ఆవులు ఉన్నాయన్న.
రెండు ఆవులు పాలు ఆవులు ఉన్నాయి.
పాలు ఆవులు మిగతా అన్ని డెలివరీ.
ఓకే ఫ్రెండ్స్ చూసినా మనకైతే దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది అన్న ఇది.
ఆరు నుంచి ఏడు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే పూటకి. మనకు చూసి చూడొచ్చు హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ అనేది హెచ్ఎఫ్ క్రాస్ అంటే ముంగల కూడా చూపిస్తారండి.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
దీని అయితే పాలు ఆరు నుంచి ఏడు వరకనా
ఆరు నుంచి ఏడు వరకు పెట్టుకోవచ్చు. ఒక వారం రోజులు టైం ఉంటుంది అన్న డెలివరీ.
డెలివరీకి. ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తున్నానా?
ఎప్పుడు ఇది డెబ్బై ఐదు వేలు చెప్తున్నానా, ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకి ఇస్తానా.
ఓకే ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే ఫైనల్ రేట్ అయితే అరవై ఐదు వేలు.
నేను తెచ్చిన ఆవులు అన్నీ మంచి పొలాల మీద ఇట్లా ఈ ఎండుగడ్డి మంచి మేసి పాలు ఇచ్చే ఆవులే అన్న ఇవన్నీ.
అదే మనకు
షెడ్లా ఉండాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కడైనా కట్టేసినా మేస్తాయి, వరిగడ్డి అన్నీ ఒకే ఉంటాయి అన్న.
ఓకే
ఈ ఆవులు
అదే మనకు ఫ్రెండ్స్ చూసారా మనకైతే. అండ్ పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, మనకైతే ఇంకా అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ చేస్తే అనమాట మనకి మొత్తం మనకైతే లూజ్ అయింది అనమాట. ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే చూసినారు కదా, రేట్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను, లాస్ట్ షాప్ ఉంది అన్న. చెప్పండి అన్న లాస్ట్ షాప్ గురించి.
ఆరు పండ్లు ఉందన్న తరపు ఇది.
ఓకే
మొన్న నైట్ ఈనిందన్న ఆవు.
నైట్ అయింది మొన్న నైటు, అంటే టూ డేస్ అవుతుంది ఇక.
మొన్న నైట్ మొన్న నైట్ రెండు రోజులు టూ డేస్ అవుతుంది.
ఓకే మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
ఇది ఆరు పండ్లు ఉంది. Second lactation.
Okay ఓకే ఓకే ఇప్పుడు చూసారా మనకైతే సెకండ్ లాక్టేషన్ ఆవంట మనకైతే.
కొమ్ముకు మీ చేయలేరు అన్న. సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది హెచ్ఎఫ్ క్రాసు.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న. ప్రజెంట్ ఏడు ఏడున్నర లీటర్ జున్ను పాలు పక్కా ఉన్నాయన్న. రోజు మీద పదిహేను లీటర్ పక్కా ఉన్నాయన్న.
పాలా
ఎవరైనా కావాల్సి వచ్చిన వాళ్ళు పదిహేను లీటర్లు రోజు మీద పిండుకొని తీసుకొని పోవచ్చు అన్న. నేను రెండు పూటలు
రెండు పూటలు. ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఇక్కడ రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీ
రెండు ఈ రోజు మూడే రోజులైంది ఆవిని డెలివరీ అయ్యి పదిహేను లీటర్లు రెడీగా ఉన్నాయి ఇప్పుడు.
డెలివరీ అయ్యి ఇప్పుడు
ఇప్పుడు పాలు పిండుకొని తీసుకొని పోవాలి ఆవు.
ఇప్పుడు ఓకే మనకు లోడ్ ఎప్పుడు దిగిందన్నా?
ఇది రెండు గంటలు అవుతుంది అన్న వచ్చి.
రెండు గంటలు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ మనకైతే లోడ్ అయితే దిగి. మనకు చూసినారా ఇంకా లెటర్ చూడండి, కొంచెం ముందుకెళ్ళన్నా ఫ్రెండ్స్. దీని ఏదైతే ఒక్కరోజు ఇప్పుడైతే ఇవాళ పాలు తీసేసినాం.
మొత్తం పాలు డ్రాప్ లేకుండా తీసేసిన మొత్తం పాలు మొత్తం డ్రాప్ లేకుండా చేసిన. పొద్దుగానే జున్ను పాలు ఏడు ఏడున్నర ఇచ్చి, నైట్ పిండినా కూడా మా సైడ్ అయితే పిండినా కూడా నైట్ కూడా ఏడు ఏడున్నర ఇచ్చింది పాలు.
ఓకే ఓకే
పదిహేను లీటర్ పక్కా ఉన్నాయన్న పాల విషయం.
ఓకే ఫ్రెండ్స్ చూసారా మనకైతే దీని ఏదైతే మనకైతే ఒక్కరోజు అయితే పదిహేను లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ చూడొచ్చు ఇంకా లెటర్ చూడండి, శనక చూడండి, మూడు నాలుగు శనలు అయితే సమానం ఉన్నాయన్నమాట మనకైతే. నేను పక్కన దీని చూడ అర్ధ నమ్మకం చూడ కొల్లాగా.
కోలాగా ఉందన్న.
దీని ధర ఏం చెప్తారన్నా?
చెప్పుడు ఎనభై వేలు చెప్తున్నానా, ఫైనల్ రేట్ డెబ్బై రెండు వేలకి ఇస్తాను ఫైనల్ రేట్.
ఓకే డెబ్బై రెండు వేలు. ఫ్రెండ్స్ చూసారా మనకైతే డెబ్బై రెండు వేలు అయితే చెప్తారనమాట ఫైనల్ రేట్ అయితే చూడొచ్చు.
పదిహేను లీటర్ పక్కా ఉన్నాయన్న పాలు.
అదే మనకి చూడొచ్చు అంటే చూడొచ్చు. మనకి ఇక్కడ వచ్చి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు కూడా అర్థమవుతుంది కదా ఇప్పుడు.
రెండు పూటలు పాలు పిండుకొని తీసుకొని పోవాలన్న దీన్ని.
అదే
ఇది ఎలాంటి ప్రాబ్లం లేదు. పదిహేను లీటర్ పాలు పిండినాకనే అవన్నీ తీసుకొని వెళ్ళాలి ఈ ఆవు కాడికి.
ఇది. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా. Okay next go.